సన్నిధికి చేరుకోగలుగుతున్నా, ఆ యొక్క నారాయణుడు ఐక్యమైపోతున్నా మోక్ష.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలంలో గత పద్నాలుగు సంవత్సరాలుగా ఎంతో మంది గ్రామీణ ప్రాంత విద్యార్థులను నవోదయ పరీక్షలలో విజయాలు సాధించే విధంగా తీర్చిదిద్దిన విక్టరీ స్టడీ సర్కిల్లో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో శిక్షణ పొందిన విద్యార్థులకు గురువారం రాత్రి ఏర్పాటు చేసిన వీడ్కోలు సభలో పిల్లలకు ధైర్యాన్ని నింపుతూ విజయాన్ని ఏ విధంగా సాధించాలి అనే అంశాలను బోధించిన డాక్టర్ వెలగ వెంకటకృష్ణారావు, విక్టరీ స్టడీ సర్కిల్ అధినేత చిన్ని మాట్లాడుతూ డాక్టర్ వెలగ వెంకటకృష్ణారావు గత సంవత్సరం వార్షికోత్సవ సభలో మాట్లాడిన మాటలను గుర్తు చేస్తూ ఆయనకు విద్య పట్ల ఉపాధ్యాయుల పట్ల ఉన్న మమకారాన్ని గుర్తు చేస్తూ ఆయన ఉపాధ్యాయులను ఉద్దేశించి మాట్లాడిన మాటలు మరోసారి నెమరు వేసుకున్నారు. ఇలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారని పేదల పట్ల ఈయనకున్న మమకారాన్ని ఆయన అందించే సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో విక్టరీ స్టడీ సర్కిల్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
పర్సెంట్ నేర్చుకున్న వాళ్ళలో ఎన్నోసార్లు కింద పడిపోయి దెబ్బలు తగిలి కానీ వదిలేశారా? సాధించారు. ఈ ఆరు నెలలు కూడా మీరు సైకిల్ నేర్చుకున్నట్టు. ఈ ఆరు నెలల్లో ఎన్నో ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. ఒకరికి ఒక మార్క్ ఎక్కువ రావచ్చు, నాలుగు మార్కులు వెనకపడవచ్చు, కానీ ఫైనల్గా సైకిల్ ఎక్కి దర్జాగా వెళ్ళిన రోజు ఉంటుంది. మీకు ఆనందం ఎంత ఉంటుంది?
మన విక్టరీ స్టడీ సర్కిల్ విద్యార్థులకి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఉన్నతముగా సీట్లు సాధించాలని, మీ ప్రేమని, మీ ఆశీర్వాదాలను, మీ మోటివేషన్ అందించాలని మరి ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం సార్. మరి ఇప్పుడు మన కృష్ణారావు గారు వచ్చి పిల్లలని అంటే మిమ్మల్ని ఉద్దేశించి మాటలు చెప్పుచుండగా మీరు అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఆయన ఆహ్వానిద్దాం.
రేపు చప్పట్లు కొట్టించుకోవాలి. అర్థమైందా? ఇందులో ఎంతమందికి పట్టుదల ఉందో రేపు ఎగ్జామ్ అయిన తర్వాత నేను చూస్తాను. ఆ పట్టుదల అంతా కూడా మీరు నిలబెట్టుకోవాలి. ఒకరి మీద ఒకరు పట్టుదలగా.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో నవోదయ ఫైనల్ ఎగ్జామ్ రాస్తున్నటువంటి మీకు చక్కని మోటివేషన్ ఇవ్వడానికి, మీలో జోష్ నింపడానికి, నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్లుగా ఒక ధీరులుగా తయారవ్వాలని, వీరులుగా తయారవ్వాలని, మంచి ఉన్నత స్థితిలో ఉండాలని మేము ఆశిస్తున్నాము. దాని కొరకే ఇప్పటి వరకు చాలామంది మీకు మోటివేషన్ ఇచ్చారు.
నేను రాగలను. అర్థమైందా? మీరు నాకు ఇచ్చే గౌరవం.